తుని రూరల్ గురుకుల పాఠశాల బాలికపై అత్యాచారయత్నం ఆరోపణలు ఎదుర్కొన్న నారాయణరావు మృతి కేసులో రూరల్ సీఐ చెన్నకేశ్వరరావు పూర్తి వివరణ ఇచ్చారు. నిందితుడు పోలీసుల అదుపులో ఉండగానే చెరువులోకి దూకి మరణించడం ఈ కేసులో సంచలనం రేపుతోంది. సీఐ చెన్నకేశ్వరరావు తెలిపిన వివరాల ప్రకారం నిన్న సాయంత్రం సుమారు ఐదు గంటల సమయంలో నిందితుడు నారాయణరావును కోర్టులో ప్రొడ్యూస్ చేసేందుకు ఎస్కార్ట్తో తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలోనే చెరువు సమీపంలో ఈ దురదృష్టకర ఘటన చోటు చేసుకుంది. పోలీసుల నిర్లక్ష్యంపై అనుమానాలు వస్తున్న నేపథ్యంలో సీఐ వివరాలిస్తూ నిందితుడు నారాయణరావు వాష్రూమ్ అని వెళ్లిన సమయంలో అకస్మాత్తుగా వర్షం కురవడంతో పోలీసులు కొద్దిసేపు పక్కనే ఉన్న చెట్టు కిందకు వెళ్లారని తెలిపారు. అదే అదనుగా చూసుకుని నారాయణరావు ఒక్కసారిగా చెరువులోకి దూకేశాడని వివరించారు.
మెడికల్ చెకప్లు అన్నీ అయిన తర్వాత రాత్రి ఆ, పదిన్నర తర్వాత పది పదిన్నర తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరచుటకు తుని తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కోమటి చెరువు సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్ సడన్ గా చెరువులో దూకినట్లు తెలిసింది. ఈ విషయమై నాకు తుని రూరల్ ఎస్ఐ గారు లెవెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో నాకు ఫోన్ చేశారు. అర్జెంటుగా రండి సార్, ఇలా ముద్దాయి ఎస్కేప్ అయ్యాడు, చెరువులో దూకాడని. వెంటనే నేను ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి రాత్రి ట్వెల్వ్ థర్టీ వరకు ఈ చుట్టుపక్కల అంతా కూడా వెతికాము. లేట్ నైట్ వల్ల లైటింగ్ లేకపోవటం వల్ల ఇక్కడ గాలింపు చర్యలు అనేవి రాత్రి ఆపేయటం జరిగింది. మళ్ళా ఈ రోజు ఆ వ్యక్తి కోసం అతను ఈ చెరువులో దూకాడా, ఇంకేమన్నా బ- బయటకు ఎస్కేప్ అయ్యాడనే దాని మీద చుట్టుపక్కలంతా గాలింపు చర్యలు చేస్తున్నాము. దీని మీద తుని రూరల్ పోలీసు వారు దర్యాప్తు చేస్తున్నారు.